ఈ కార్తీక పౌర్ణమి ఆ మహాశివుడికి అత్యంత ఇష్టమైన రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజు మీరు ఏ చిన్న పని చేసినా అది వంద రెట్ల అధిక ఫలితాన్ని ఇస్తుంది. మరి ఇంతటి పవిత్రమైన ఈ రోజు మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని అందరూ వెలిగించి సంవత్సరం మొత్తం దీపారాధన చేసిన ఫలితాన్ని పొందుతారు. మరి ఈ రోజు ఉపవాసం అందరూ చేస్తారు. కానీ చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండకుండా మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగించవచ్చా, లేదా ఖచ్చితంగా ఉపవాసం ఉండి మాత్రమే మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగించాలా అనే ధర్మ సందేహం అందరూ అడుగుతున్నారు. దీని గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పౌర్ణమి నాడు చంద్రుడు కృత్తికా నక్షత్రం సమీపంలో సంచరిస్తూ ఉండటం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అనే పేరు వచ్చింది. కార్తీక పౌర్ణమి కార్తీక మాసంలో శుక్లపక్షంలో పున్నమి తిథి కలిగిన పదిహేనో రోజు. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనదని, అత్యంత మహిమాన్వితమైనదని కార్తీక పురాణం చెప్తుంది. ఈ రోజు మహాశివరాత్రితో సమానం. ఈ రోజు దేవతలు దీపావళిని జరుపుకుంటారని పురాణ వచనం. అందుకే కార్తీక పౌర్ణమిని దేవదీపావళి అని కూడా అంటారు. కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయను దానమిస్తే అనంత సౌఖ్యంతో పాటు ఏదో ఒక జన్మలో భూమికి ప్రభువు అవుతారు. అదేవిధంగా ఈ రోజు దీపదానం చేసిన వారి పాపాలన్నీ నశించి వారు అనుకున్న కోరికలన్నీ నెరవేరతాయని కార్తీక పురాణం ప్రకారం వశిష్ఠ మహాముని వివరిస్తాడు. కార్తీక మాసం మొత్తం దీపారాధన చేయలేని వారు ఈ కార్తీక పౌర్ణమి రోజు ఒకరోజు దీపారాధన చేస్తే ఆ మాసమంతా దీపారాధన చేసినంత పుణ్యం లభిస్తుందని కార్తీక పురాణంలో వివరించటం జరిగింది. కార్తీక మాసంలోనే కాక ఈ పౌర్ణమి రోజు ఒకరు వెలిగించిన దీపం కొండెక్కబోతున్నప్పుడు నూనె పోసి దీపం కొండెక్కకుండా చేస్తే అలాంటి వారి దారుణమైన పాపాలైనా పటాపంచలవుతాయి. ఆ దీపం వెలిగించినంత పుణ్యం పొందుతారు. కార్తీక పురాణం ప్రకారం కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో దీపాలు వెలిగించటం వల్ల కొన్ని రకాల దోషాలు పోతాయని ఇలా వివరించటం జరిగింది. కార్తీక పౌర్ణమి రోజు శని దోషం పోవాలంటే తొమ్మిది దీపాలను శివాలయంలో వెలిగించాలి. రాహుదోషం పోవాలంటే ఇరవై ఒక్క దీపాలను వెలిగించాలి. సర్పదోషం పోవాలంటే నలభై ఎనిమిది దీపాలు వెలిగించాలి. పుత్రదోషానికి యాభై ఒక్క దీపాలు వెలిగించాలి. అదేవిధంగా ఆ మహాశివుడికి పదకొండు దీపాలు వెలిగించాలి. దుర్గాదేవికి తొమ్మిది దీపాలు వెలిగించాలి. అంతేకాదు, దూదివత్తులతో దీపారాధన చేస్తే వంశాభివృద్ధి, శుభ ఫలితాలు కలుగుతాయి. తామరవత్తులను ఉపయోగిస్తే పుత్రశాపాలు తొలగిపోతాయి. కార్తీక మాసమంటేనే స్నానానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. సంవత్సరంలో వచ్చే అన్ని నెలల్లోకి కార్తీక మాసం ఉత్తమమైంది.
ఈ నెలలో కొంచెం మంచి చేసినా అధిక ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం మొత్తం సూర్యుడు తులారాశిలో ఉండగా అనగా తెల్లవారుజామున స్నానం చేయాలి. దీన్నే తులాస్నానం అంటారు. ఈ నెల రోజులు పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణా, కావేరి, తుంగభద్ర, యమున మొదలైన నదుల్లో స్నానం చేస్తే తెలిసి తెలియక చేసిన ఎలాంటి పాపాలైనా పోతాయి. కార్తీక పౌర్ణమి రోజు మాత్రం సముద్ర స్నానం చేయాలి. సముద్ర స్నానం చేసిన ఫలితం రావాలంటే ఈ రోజు ఇలా చేయాలి. ఈ రోజు ఇంట్లో స్నానం చేసే సమయంలో గల్లుపును వేసుకుని స్నానం చేయాలి. ఈ రోజు అంటే కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే ఇలా గల్లుపు వేసుకుని స్నానం చేస్తారో అలాంటి వారి పాపాలన్నీ ఆ నీటి ద్వారా పటాపంచలైపోతాయి. ఈ రోజు ఇలా స్నానం చేయటం వల్ల నరదిష్టి, నరఘోష, దిష్టి దోషాలన్నీ మీ ఒంటి నుండి తొలగిపోతాయి. మీ ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. నరుడి దిష్టికి నల్లరాయి కూడా పగులుతుందంటారు. అలాంటి దిష్టి మొత్తం ఈ రోజు ఇలా చేస్తే పోతుంది. అంతటి అద్భుత శక్తి ఈ కార్తీక పౌర్ణమి ఘడియలకు ఉంది. ఈ రోజు ఇలా చేస్తే జన్మజన్మల దరిద్రం పోతుంది. ఈ రోజు ఉదయం సాయంత్రం ఇలా స్నానం చేయటం మంచిది. ఈ రోజు ఇలా స్నానం చేస్తే సముద్ర స్నానం చేసిన ఫలితం రావటంతో పాటు మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. దేనినైనా సాధించే ధైర్యం వస్తుంది. కాబట్టి ఈరోజు ఉదయం సాయంత్రం ఇంట్లో స్నానం చేసే సమయంలో గల్లుప్పు వేసుకొని ప్రతి ఒక్కరూ స్నానం చేయాలి. కార్తీక మాసంలో ఉదయం తెల్లవారుజామున లేచి నదీ స్నానం ఆచరించాలి. నది లేనివారు చెరువుయందు బావి నీటితో లేదా మీకు లభ్యంగా ఉన్న నీటితో స్నానమాచరించేటప్పుడు ఈ శ్లోకం చదివి స్నానం చేస్తే అన్ని పుణ్యనదులలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అదేవిధంగా కార్తీక స్నానాలు ఆచరించేవారు కూడా ఈ శ్లోకం చదివి స్నానమాచరించటం చాలా మంచిది. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలే స్మిన్ సన్నిధిం కురు. ఈ శ్లోకం చదివి స్నానమాచరించాలి. అంతేకాదు, కార్తీక మాసం మొత్తం స్నానమాచరించలేని వారు ఈ పౌర్ణమి రోజు ఈ శ్లోకం చదివి స్నానమాచరిస్తే అంతటి పుణ్యంతో పాటు అన్ని పాపాలు ఆ నీటి ద్వారా పోతాయని పురాణ వచనం. ఈరోజు శివాలయానికి వెళ్ళి బిల్వపత్రాలను మరియు తెల్లజిల్లేడు పువ్వులను ఆ మహాశివుడికి సమర్పిస్తే మీ సకల అభిష్టాలు తీరుతాయి. ఎందుకంటే మారేడు దళాలు, తెల్ల జిల్లేడు పువ్వులు ఆ మహాశివుడికి ఎంతో ప్రీతికరమైనవి. ఈ రోజు చేసే స్నానం, దానం, జపం, దీపారాధన, దీపదానం అనంత ఫలితాలను ఇస్తాయి. మీకు అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాయి. ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో నెలంతా దీపారాధన చేయలేని వారు కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే ఆ నెలంతా ఆచరించిన పుణ్యంతో పాటు సంవత్సర కాలం వెలిగించినంత భాగ్యం కలుగుతుంది. అంతటి ప్రాముఖ్యత ఈ కార్తీక పౌర్ణమికి ఉంది. ఇలా ఈరోజు దీపారాధన చేసిన వారి సమస్త పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణ వచనం. కార్తీక పౌర్ణమి రోజు శివాలయాన్ని దర్శిస్తే సకల సంపదలు చేకూరుతాయి. ఈరోజు తెల్లవారుజామున స్నానమాచరించి పూజగదిని శుభ్రం చేసుకొని శివపార్వతుల పటాలకు పూజలు నిర్వహించి నైవేద్యం సమర్పించాలి. అదేవిధంగా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే అన్ని పాపాలు పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు శివాలయంలో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలను పూజించిన ఫలితంతో పాటు సకల పుణ్యనదులలో స్నానం చేసిన ఫలితం దక్కుతుందని మరియు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పోతాయని కార్తీక పురాణం వివరిస్తుంది. ఈరోజు అరటి దొన్నెల్లో దీపాలను వెలిగించి నదులు, చెరువులు, కాలువలు, పుణ్యనదులలో విడిచిపెడతారు. ఇలా చేస్తే ఐశ్వర్యం వృద్ధి అవుతుందని, మనం చేసే ప్రతి పనిలో విజయం వరిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. నదులు, చెరువులు, కాలువలు, పుణ్యనదులు దగ్గరలో లేకపోతే అరటి దొన్నెల్లో దీపాలు వెలిగించి మీ ఇంట్లో దేంట్లో అయినా నీళ్లు పోసి అందులో వదిలినా చాలు, సకల పాపాలు పోతాయి. ఈరోజు ఇంట్లో పూజా మందిరంలో తులసికోట దగ్గర, శివాలయంలో గోపురం దగ్గర, శివుడికి నందీశ్వరునికి మధ్య ధ్వజస్తంభం ఎదురుగా దీపం వెలిగిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి సాయంత్రం ఇంటి ముందు దీపం వెలిగించాలి. ఇలా చేసిన వారి ఇంట్లో దుష్టశక్తులు, నరదిష్టి లాంటివి పోయి దైవిక శక్తులు మన ఇంటిని ఎల్లవేళలా కాపాడతాయి. ఈ రోజు చేసే దీపారాధనలో ఆవు నెయ్యి శ్రేష్టమైంది. అది దొరకకపోతే నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యాలి. ఈ రోజు ఆవు నేతితో ఉసిరిక దీపం వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు కలిగేలా ఆ మహాశివుడు లక్ష్మీదేవి దీవిస్తారు. ఈ రోజు ఆ మహాశివుడికి రుద్రాభిషేకం చేయిస్తే కోటి జన్మల పుణ్యం ప్రాప్తిస్తుందని విశ్వాసం. ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు రాత్రి శివాలయంలో ఎండుగడ్డితో చేసిన తోరణములను రెండు కర్ర స్తంభముల మధ్య కట్టి దానికి అగ్ని ముట్టించి ఆ తోరణము జ్వాలగా వెలుగుతుంటే ఆ జ్వాల కింద శివపార్వతుల పల్లకిని మూడుసార్లు మోసుకొని వెళతారు. జ్వాల వలె వెలిగే ఈ తోరణాన్ని జ్వాలాతోరణం అంటారు. ఇలా జ్వాలాతోరణం జరపటానికి ఒక కారణముంది. పూర్వం సముద్రమదనం జరిగినప్పుడు కాలకోట విషం సముద్రం నుండి ఉద్భవించింది. ఈ హాలాహలం లోకములను సర్వనాశనం చేసే ప్రమాదం ఉంటుందని బ్రహ్మాదులు ఈ ఉపద్రవం నుండి కాపాడాలని ఆ మహాశివుణ్ణి కోరారు. వారి ప్రార్థన ప్రకారం ఆ హాలాహలాన్ని మింగటానికి సిద్ధపడి తన కంఠంలో బంధించి ఈ లోకాన్ని కాపాడాడు. అది చూసిన పార్వతి తన భర్తకు ఏమవుతుందో అని భయపడి తన భర్తకు ఏమీ జరగకుండా ఉంటే తన భర్తతో సహా ప్రతి సంవత్సరం అగ్నిజ్వాల క్రిందుగా దూరి వెళతామని మ్రొక్కుకుంటుంది. అందుకే ప్రతి కార్తీక పౌర్ణమికి జ్వాలాతోరణం నిర్వహిస్తారు. కాబట్టి అత్యంత మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి రోజు వీలైనన్ని సార్లు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ దైవానికి దగ్గరగా ఉండటం వల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఎప్పుడైనా సరే కార్తీక పౌర్ణమి అంటే ఆ రోజు రాత్రి పౌర్ణమి గడియలు ఉండాలి. అలానే కృత్తికా నక్షత్రం కూడా ఉండాలి. ఇలా కార్తీక పౌర్ణమి మరియు కృత్తికా నక్షత్రం కలిసిన అద్భుత సమయాన్ని కార్తీక పౌర్ణమిగా మన పురాణాలు చెప్తున్నాయి. మరి ఈసారి కృత్తికా నక్షత్రం మరియు పౌర్ణమి గడియలు ఏ రోజో ఆ సమయమేంటో చూద్దాం. ఇది తెలియాలంటే ముందుగా మనకు ఈసారి కార్తీక పౌర్ణమి తిథి గురించి తెలియాలి. ఎంతో మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి తిథి ప్రారంభం వచ్చి ఈ సంవత్సరం అంటే నవంబర్ నాలుగో తేదీ రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి నవంబర్ ఐదో తేదీ సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు కార్తీక పౌర్ణమి ఘడియలు ఉన్నాయి. అలాగే ఈసారి కృత్తికా నక్షత్రం వచ్చి ఆరవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఏడవ తేదీ తెల్లవారుజామున మూడు ఇరవై ఎనిమిది ఏఎం వరకు ఉంది. కాబట్టి ఈసారి కృత్తికా నక్షత్రం మరియు పౌర్ణమి ఘడియలు భిన్నమైన రోజుల్లో వచ్చాయి. అంటే పౌర్ణమి ఘడియలు అయిపోయిన మరుసటి రోజు ఉదయం కృత్తికా నక్షత్రం ఉంది. ఇది అందరూ గమనించాల్సిన విషయం. చాలామంది కార్తీక పౌర్ణమిని కృత్తికా నక్షత్రాన్ని ఆధారంగా చేసుకుంటారు. మన పురాణాల ప్రకారం కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి అనేది ఈసారి రాలేదు. కాబట్టి మనం పౌర్ణమి తిథిని కానీ లేదా కృత్తికా నక్షత్రాన్ని ఆధారంగా కానీ జరుపుకోవచ్చు. కానీ మనం కార్తీక పౌర్ణమి అంటే నిండు పౌర్ణమి రోజు ఆచరిస్తాం కాబట్టి మనం పౌర్ణమి తిథి ఆధారంగా ఈసారి చేసుకుంటే సరిపోతుంది. కానీ కొంతమంది నక్షత్రాన్ని ప్రామాణికంగా చేసుకుని జరుపుకుంటామంటారు. అది వాళ్ళ ఇష్టం. కానీ మనం ఈరోజు కార్తీక పౌర్ణమి గడియల ఆధారంగా జరుపుకునే రోజు ఏ రోజో దాని గురించి తెలుసుకుందాం. కాబట్టి ఈసారి మనం కార్తీక పౌర్ణమి గడియలు చూస్తే నవంబర్ నాలుగో తేదీ రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అలానే రాత్రి మొత్తం పౌర్ణమి ఉంటుంది. కాబట్టి మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించేవారు నవంబర్ నాలుగో తేదీ రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి రాత్రంతా ఏ సమయంలోనైనా వెలిగించుకోవచ్చు. కానీ నవంబర్ ఐదో తేదీ సూర్యోదయంతో కలిసి పౌర్ణమి ఉంటుంది. కావున ఇలా జరుపుకుంటే మీకు అద్భుతంగా వంద శాతం ఫలితం కలుగుతుంది.
మేము జరుపుకునే విధానం ప్రకారం నవంబర్ ఐదో తేదీ ఈ రోజు యథావిధిగా ఉదయం తులారాశిలో బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం తరువాత చంద్రోదయం అయ్యాక మళ్ళీ పూజ చేసుకొని మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని గుడిలో లేదా ఇంట్లో మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని పౌర్ణమి ఘడియల్లో వెలిగించుకోవచ్చు. అన్ని సమయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ఒక విషయం అందరూ గుర్తుంచుకోవాలి. కార్తీక పౌర్ణమి రోజు నదీ స్నానం చేస్తే అత్యంత పుణ్యఫలం వస్తుంది. అలానే ఈరోజు సముద్ర స్నానం కూడా చేస్తారు. మీరు ఇంట్లో ఉండి కూడా సముద్ర స్నాన ఫలితం కలగాలంటే ఇలా చేయవచ్చు. మీరు ఇంట్లో స్నానం చేస్తూనే సముద్ర స్నానం కార్తీక పౌర్ణమి స్నాన ఫలితం కలగాలంటే మీరు స్నానం చేసే ముందు చిటికెడు గల్లుప్పును అంటే సముద్రపు ఉప్పును నీటిలో వేసుకొని ఆ నీటితో స్నానం చేయాలి. ఈ స్నానం మీరు నవంబర్ ఐదో తేదీ ఉదయం చేయటం చాలా మంచిది. ఈ రోజు చేస్తేనే కార్తీక పౌర్ణమి స్నాన ఫలితం వంద శాతం కలుగుతుంది. ఈరోజు సూర్యుడు తులారాశిలో ఉండగా అనగా తెల్లవారుజామున మీరు కార్తీక పౌర్ణమి స్నానం చేయాలి. ఎందుకు తులారాశి సమయంలో కార్తీక పౌర్ణమి స్నానం చేయాలంటే ఈ సమయంలో నీటిలో గంగాదేవి మరియు అగ్నిదేవుడు ఉంటారు. అలానే సమస్త తీర్థదేవతలు కూడా ఆ సమయంలో నీటిలో ఉంటారు. ఆ సమయంలో స్నానం చేస్తేనే గంగాదేవి, అగ్నిదేవుడు, సమస్త తీర్థదేవతలు మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నింటినీ పోగొడతారు. అందుకే తులారాశి సమయంలో స్నానం చేయాలి. ఇక మీకు సమయాలు తెలియాలి అంటే ఈరోజు అంటే నవంబర్ ఐదో తేదీ సూర్యోదయం బ్రహ్మ ముహూర్తం, తులారాశి సమయం, చంద్రోదయ సమయం మరియు పౌర్ణమి గడియలు ముగిసే సమయం తెలిస్తే ఇప్పుడు మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈరోజు అనగా నవంబర్ ఐదో తేదీ తెల్లవారుజామున మీరు లేచి అంటే మనకు బ్రహ్మముహూర్తం స్నానం చేయాల్సిన తులారాశి సమయం తెలియాలి. ఈరోజు బ్రహ్మముహూర్త సమయం వచ్చి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి తెల్లవారుజామున ఐదు గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది. ఇక ఈరోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం మాత్రం ఇంట్లో చేసేటప్పుడు చిటికెడు గల్లుప్పు వేసుకొని తులారాశిలో చేయాలి. అంటే మనకు తులారాశి సమయం తెలియాలి. ఈరోజు తులారాశి సమయం వచ్చి తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాల నుండి ఉదయం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు తులారాశి ఉంటుంది. ఈ సమయంలోనే సమస్త తీర్థదేవతలు, గంగాదేవి, అగ్నిదేవుడు నీటిలో కొలువై ఉండి స్నానం చేసిన ప్రతి ఒక్కరి పాపాలను పోగొడతారు. మీరు కనుక తులారాశి సమయం దాటాక చేశారంటే సమస్త తీర్థదేవతలు వారి వారి స్థానాలకు వెళ్ళిపోతారు. అది కేవలం కార్తీక పౌర్ణమి స్నానం మాత్రమే అవుతుంది. వంద శాతం కార్తీక పౌర్ణమి స్నానం కలగాలంటే ఈ సమయంలో చేస్తే చాలా మంచిది. ఇక ఈరోజు సూర్యోదయ సమయం వచ్చి ఉదయం ఆరు గంటల ఆరు నిమిషాలకు అవుతుంది. ఇక స్నానం చేసి పూజ చేసుకొని చేయగలిగిన వారు, శక్తి ఉన్నవారు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉన్నా కూడా వండని పదార్థాలు తినవచ్చు. అంటే పచ్చిపాలు, పండ్లు, నిమ్మరసం ఇలాంటివి తీసుకుంటూ ఉండాలి. కానీ వండిన పదార్థాలు తినకూడదు. అలానే గుడికి వెళ్తే మాత్రం వండిన పులిహోర లాంటివి ప్రసాదంగా పెడతారు. ఉపవాసం ఉన్నా కూడా పలహారం తీసుకోవచ్చు. ఎందుకంటే పలహారంలో శివుని శక్తి ఉంటుంది. దాన్ని మీరు వద్దు అని అనకూడదు. ఇక ఉపవాసం ఉన్న సమయంలో భక్తి పాటలు, శివుని పాటలు, పురాణ కథలు వినాలి. కార్తీక పురాణం పఠనం చేస్తే చాలా మంచిది. ఇక ఉపవాసం ఉన్నాక సాయంత్రం నక్షత్ర దర్శనం తరువాత అంటే చంద్రోదయ సమయం వచ్చి సాయంత్రం ఐదు గంటల పద్దెనిమిది నిమిషాలకు అవుతుంది. ఈ సమయంలో మళ్ళీ పూజ చేసుకొని పౌర్ణమి గడియలలోపు అంటే ఈరోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల లోపు మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించి ఇక ఆ తరువాత మీరు ఆహారం తీసుకోవచ్చు. ఇక్కడ అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కార్తీక పౌర్ణమి ఘడియలు వెళ్ళిపోకముందే మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగిస్తే వంద శాతం ఫలితం కలుగుతుంది. ఈ సమయం తరువాత వెలిగిస్తే ఫలితం ఉంటుంది. కానీ అద్భుత ఫలితం కలగాలంటే సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల లోపు వెలిగించటానికి అందరూ ప్రయత్నించండి. మనం నిత్యం పనుల్లో ప్రతిరోజు దీపారాధన చేయటం కుదరకపోవచ్చు. అందుకే ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇలా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించి మూడు వందల అరవై ఐదు రోజులు దీపాన్ని వెలిగించిన ఫలితాన్ని అందరూ పొందుతారు. మీకు ఇలా సంవత్సరం మొత్తం దీపారాధన వెలిగించిన ఫలితం రావాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ నవంబర్ ఐదో తేదీ సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల లోపు వెలిగించాలి. పున్నమి కాంతి ఒంటికి తగిలితే సమస్త దోషాలు మన ఒంట్లో నుండి పోతాయి. మన ఒంట్లో ఉన్న నరదిష్టి మొత్తం పోతుంది. అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. అలానే ఈ అద్భుత పౌర్ణమి గడియల్లో బకెట్లో నీళ్లు ఉంచి గంట తరువాత ఆ నీటితో ఎవరైతే స్నానం చేస్తారో వారి ఒంట్లోకి అమృతం వస్తుందని పురాణ వచనం. ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు రాత్రి పౌర్ణమి ఘడియల్లో పున్నమి కాంతుల్లో అమృతం ప్రసరిస్తుంది. దాన్ని కేవలం నీరు మాత్రమే ఎక్కువగా గ్రహిస్తుంది. అలా ఈ పున్నమి కాంతిలో నీరు ఉంచి దాంతో స్నానం ఎవరైతే చేస్తారో వారి ఒంట్లోకి అమృతం ప్రవేశించి తెలియని దైవిక శక్తి వారి ఒంట్లోకి ప్రవేశించి ఎంతో ఆరోగ్యాన్ని మీకు కలిగిస్తుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. ఇలా మన పూర్వీకులు పల్లెటూర్లలో కార్తీక పౌర్ణమి రోజు అందరూ స్నానం చేసి ఎన్నో అద్భుత ఫలితాలు పొందారు. ఇక వ్రతాలు, నోములు, సత్యనారాయణ స్వామి వ్రతం, నీటిలో దీపాలు వదలటం, చంద్రారాధన, తులసికోట పూజ, లలితా సహస్రనామాలు పారాయణం చేయటం పౌర్ణమి ఘడియల్లో నవంబర్ ఐదవ తేదీనే జరుపుకోవాలి. రాత్రిపూట కార్తీక పౌర్ణమి ఘడియలు ఉంటాయో ఆ రోజు రాత్రి వెన్నెల్లో అమృతం ప్రసరిస్తుంది. అంటే ఈ అమృతాన్ని నీరు గ్రహిస్తుంది, అంటే ద్రవ పదార్థం గ్రహిస్తుంది. అందుకే మన పూర్వీకులు కార్తీక పౌర్ణమి రోజు రాత్రి సమయంలో వెన్నెల సమయంలో చాలాసేపు ఉండేవారు. ఈరోజు పాలల్లో అటుకులు కలిపి చంద్రకిరణాలు తగిలే ప్రదేశంలో గంటసేపు ఉంచి వాటిని మన పూర్వీకులు దైవప్రసాదంగా భావించి తినేవారు. అలా తినటం వల్ల కార్తీక పౌర్ణమి రోజు చంద్రకాంతిలో ప్రసరించే అమృతం ఆ పాలు అటుకులు గ్రహించి ఆ అమృతం మన శరీరానికి అంది చక్కని ఆరోగ్యం కలుగుతుందని అలా స్వీకరించేవారు. అంతేకాదు, ఇలా చంద్రకాంతిలో ఒక బకెట్ నీటిని ఉంచి ఆ నీటితో ఆ రోజు ప్రతి ఒక్కరూ స్నానం చేసేవారు. నీరు కార్తీక పౌర్ణమి రోజు చంద్రకాంతిలో ప్రసరించే అమృతాన్ని గ్రహిస్తుందని అలా స్నానం చేసేవారు. ఇలా స్నానం చేస్తే అనేక రకాల మనోవ్యాధులు, శారీరక వ్యాధులు నయమవుతాయని నమ్మకం. ఇది మానవులకు ప్రకృతి ప్రసాదించిన అమృతం. మరి అంతటి శక్తి రాత్రిపూట కార్తీక పౌర్ణమి ఘడియలకు ఉంది. ఇక ఇదే రోజు ప్రతి ఒక్కరూ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో ఇంట్లో లేదా దేవాలయంలో దీపాన్ని వెలిగిస్తారు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతిరోజు ఇంట్లో మనం దీపారాధన చేయాలి. ఇలా దీపారాధన అనేక సందర్భాల్లో ముట్లు, అంట్లు వంటి రోజుల్లో చేయరు. అప్పుడు సంవత్సరం మొత్తం దీపారాధన వ్రతభంగమవుతుంది. అందుకే ఈ ఒక్క కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో విధిపూర్వకంగా వెలిగిస్తారో వారికి మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించిన ఫలితం కలుగుతుంది. ఇక చాలామంది ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాలని వెలిగిస్తారు. కానీ అలా చెయ్యమని ఎక్కడా చెప్పలేదు. ఇంటి యజమాని కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే ఆ ఇంటికి మూడు వందల అరవై ఐదు రోజులు దీపారాధన చేసిన ఫలితం కలుగుతుంది. ఇది అందరూ గుర్తుంచుకోవాలి. చాలామందికి ఇది తెలియక ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాలు వెలిగిస్తారు. ఇంటి యజమాని మాత్రం వెలిగిస్తే సరిపోతుంది. చక్కగా భార్యాభర్త భక్తి శ్రద్ధలతో ఆ రోజు దేవాలయంలో లేదా ఇంట్లో తులసి కోట ముందు లేదా నూతి ప్రదేశంలో లేదా బోరుబావి దగ్గర మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. ఇక చాలామందికి ఉండే సందేహం ఏంటంటే, ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించే క్రమంలో ఖచ్చితంగా ఉపవాసం ఉండాలా? ఉపవాసం లేకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించవచ్చా అనే సందేహం కలుగుతుంది. మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని స్నానం చేసి గుడిలో లేదా ఇంట్లో వెలిగించవచ్చు. ఉపవాసం ఉండాలి అన్న నియమం లేదు.
ఉంటే మంచిదంటారు, కానీ ఖచ్చితంగా ఉండాలి అనే నియమం లేదు. ఉపవాసం లేకుండా కూడా మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తులను స్నానం చేసి వెలిగించవచ్చు. ఇక చాలామంది ఉపవాసం అంటే మంచినీళ్లు కూడా తాగకుండా చేస్తారు. కానీ ఈ కార్తీక పౌర్ణమి రోజు అంత పచ్చి ఉపవాసాలు చేయమని ఎక్కడా కూడా చెప్పలేదు. అంత కఠిన ఉపవాసాలు మన ఆరోగ్యానికి మంచిది కాదని గ్రహించిన మన మహర్షులు నెలలో కేవలం ఒక్క ఏకాదశి రోజు మాత్రమే ఉపవాసం చేయాలని పెట్టి మిగిలిన రోజుల్లో నక్త ఉపవాసాలు లేదా ఇతర దానాలు చేయాలని సూచించారు. కార్తీక పౌర్ణమి రోజు మీరు ఉపవాసం ఉన్నా కూడా కఠిన ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. చక్కగా ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి కార్తీక దీపాలు వెలిగించాలి. తరువాత తూర్పు వైపు కృత్తికా నక్షత్రాలను చూసి నమస్కరించుకోవాలి. తరువాత ఉపవాసం స్వీకరించి పాలు, పండ్లు లాంటివి తినండి. మధ్య మధ్యలో పండ్ల రసాలు తాగండి. మధ్యలో అల్పాహారం కూడా తినొచ్చు. ఇక నక్షత్ర దర్శనం తరువాత దైవానికి పూజ చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించండి. అంతేకాని కఠిన ఉపవాసాలు చెయ్యాలి అన్న నియమం లేదు. పండ్లు, ద్రవ పదార్థాలు మీరు యథావిధిగా తినొచ్చు, అలానే త్రాగవచ్చు, పాలు కూడా తాగవచ్చు. అలానే ఇలా ఉపవాసం ఉండలేని వారు స్నానమాచరించి యథావిధిగా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించాలంటే ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి అన్న నియమం మాత్రం లేదు. మీరు చక్కగా స్నానం చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని నిరభ్యంతరంగా వెలిగించవచ్చు. మూడు వందల అరవై ఐదు ఒత్తులను మీరు కొనటం కన్నా ఇంట్లో విభూతిని అంటుకుంటూ మీ ఇంట్లో ఉండే పతితో మీ చేతులతో చేసుకోవాలి. మీరు చేసే ఒత్తికి తెంచిన భాగం మరియు కొన ఉంటుంది. కొనను పైకి ఉంచి తెంచిన భాగాన్ని కింది ఉంచి వెలిగించాలి. అంతేగాని ఒత్తులను తలకిందులుగా వెలిగిస్తే ఫలితం ఉండదు. ఒకటికి రెండు సార్లు చూసి జాగ్రత్తగా గమనించి వెలిగించాలి. మీరు మీ ఇంట్లో తయారు చేసే ఒత్తులను మూడు కట్టలుగా కట్టాలి. ఎలాగంటే నూట ఇరవై ప్లస్ నూట ఇరవై ప్లస్ నూట ఇరవై ఐదుగా మూడు కట్టలు కట్టి ఈ మూడు కట్టలను కలిపి ఒక కట్టగా చేయాలి. ఇప్పుడు మూడు వందల అరవై ఐదు ఒత్తులు రెడీ అవుతాయి. ఇక ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఆవు నెయ్యిలో ముంచాలి. వెలిగించే ఒక గంట ముందు ఇలా నానబెట్టుకొని తీసే ముందు లైట్గా ఒత్తి తీయాలి. ఇక ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించటం కోసం పూజ చేసే సమయంలో అంటే మీ ఇంట్లో అయినా లేదా దేవాలయంలో అయినా అక్కడ అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. ఈ పద్మంపై పసుపు, కుంకుమ, అక్షతలతో అలంకరించుకొని దానిపై పసుపు వినాయకుణ్ణి తమలపాకుపై పెట్టాలి. ముందుగా పసుపు గణపతి ముందు దీపాన్ని హారతితో లేదా అగరబత్తితో వెలిగించాలి. దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు కూడా పెట్టాలి. ముందుగా పసుపు వినాయకుణ్ణి ఆవాహన చేసి వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పసుపు, కుంకుమ, అక్షింతలతో చక్కగా పూజించాలి. ధూపం చూపించిన తరువాత దీపాన్ని కూడా చూపించి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి తాంబూలం కూడా సమర్పించాలి. తరువాత కర్పూరహారతి ఇచ్చి మంత్రపుష్పం చెప్పుకొని అక్షంతలు పూలు వినాయకుడిపై వేసి ఆత్మ ప్రదక్షిణ చేసి అక్షంతలను స్వామివారిపై వేసి వినాయకుడి దగ్గర ఉన్న అక్షంతలను మన తలపై వేసుకోవాలి. అలానే కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా వినాయకుని పూజ చేసుకున్నాక మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించాలి. ఇప్పుడు ఈ మూడు వందల అరవై ఐదు వత్తులను మట్టి ప్రమిదలో ఉంచి ప్రమిద కింద ఆకు లేదా ఇంకొక ప్రమిద ఉంచాలి. ప్రమిదకు అన్ని వైపులా కుంకుమ బొట్లు పెట్టాలి. ఇక ఒక కర్పూరం బిళ్ళను మూడు వందల అరవై ఐదు ఒత్తుల మీద పెట్టి అగరవత్తితో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపాన్ని వెలిగించే సందర్భంలో హరహర మహదేవ శంభో శంకర అని లేదా ఓం నమశివాయ అని స్వామి నామాన్ని జపించాలి. ఇలా వెలుగుతూ ఉన్న మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని పసుపు, కుంకుమ, అక్షంతలతో అలానే పువ్వులతో చక్కగా పూజించాలి. అలానే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపానికి ధూపం చూపించాలి. ఈ వెలుగుతున్న మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపానికి నైవేద్యంగా బెల్లం ముక్క సమర్పించాలి. లేదా చలివిడి, వడపప్పు, పానకం సమర్పించవచ్చు. అలానే కొబ్బరికాయను కొట్టి నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యం సమర్పించిన తరువాత చివరిగా కర్పూరహారతి వెలిగించి ఒత్తులకు చూపించాలి. ఈ ఒత్తులు వెలుగుతున్నంతసేపు కార్తీక పురాణం చదువుకుంటే చాలా మంచిది. లేదా ఓం నమశివాయ అంటూ ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానం చేయాలి. ఈ విధంగా మూడు వందల అరవై ఐదు వత్తులు ఆహుతి అయ్యే వరకు ఉండాలి. అంతేకాని మధ్యలో వెళ్ళిపోకూడదు. అలా మధ్యలో వెళ్ళిపోతే వెలిగించిన ఫలితం ఉండదు. అందుకే గుడిలో అయితే పూర్తిగా వెలిగిందాకా ఉండరని చాలామంది ఇంట్లో తులసికోట ముందు వెలిగిస్తారు. మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని మీ ఇంట్లో కూడా వెలిగించవచ్చు. ఇలా మూడు వందల అరవై ఐదు వత్తులు ఆహుతి అయ్యాక ఈ భస్మంపై కొద్దిగా నీళ్లు చల్లి ఆ బూడిదను తీసుకువెళ్ళి మొక్క పాదులో వేయాలి. లేదా నీటిలో కలిపి ఆ నీటిని చెట్టు మొదట్లో పోయాలి. ఆ తరువాత దీపం వెలిగించిన దగ్గర నీటితో శుభ్రం చేయాలి. ఈ విధంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులను కార్తీక మాసంలో సోమవారాలు, ఏకాదశి రోజు, పౌర్ణమి రోజు, అమావాస్య రోజును కూడా వెలిగించవచ్చు. ఈ విధంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులను పొరపాట్లు చేయకుండా వెలిగించుకుంటే మీరు మూడు వందల అరవై ఐదు రోజులు దీపాన్ని వెలిగించిన ఫలితాన్ని పొందుతారు. కాబట్టి కార్తీక మాసంలో దీపారాధనకు అంతటి ప్రాముఖ్యత ఉంది. అందుకే కార్తీక మాసం మొత్తం దీపారాధన చేస్తే విష్ణులోకాన్ని, శివలోకాన్ని పొంది స్వర్గలోక సుఖాలు అనుభవిస్తారు.
అలా కార్తీక మాసంలో నెల రోజులు దీపాలను వెలిగించలేని వారు దేవాలయంలో వెలిగించిన అనేక దీపాలను కనులతో చూసినా చాలు, కార్తీక మాసం మొత్తం దీపారాధన చేసిన పుణ్యం కలుగుతుంది. లేదా కార్తీక పురాణాన్ని విన్నా కూడా అంతటి ఫలితం కలుగుతుంది. లేదా శివాలయంలో ధ్వజస్తంభం కింద ఉన్న దీపాన్ని చూసి నమస్కరించుకున్నా కూడా కార్తీక మాసంలో నెల రోజులు దీపారాధన చేసిన ఫలితం కలుగుతుంది. లేదా కోటి దీపోత్సవాన్ని తన కనులతో చూసినా కూడా అంతటి ఫలితం కలుగుతుంది. కాబట్టి కార్తీక మాసంలో దీపారాధన వల్ల జన్మల పాపాలు పోతాయి, ఇంట్లో ఉన్న దిష్టి దోషాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, శివలోకం విష్ణులోకం పొందుతారు.